తిరుమల తిరుపతి దేవస్థానంలో మరో స్కామ్ అనేది బయటపడింది. టీటీడీలో కొత్త స్కామ్ ని వెలుగులోకి తీసుకొచ్చిన T T D board member Jaggampeta M L A అయిన జ్యోతుల నెహ్రూ గారు రీసెంట్ గా ఆయన తిరుమల కొండ మీద ఒక శాలువా కొన్నారు. ఆ శాలువా రేట్ అనేది పదమూడు వందల ముప్పై నాలుగు రూపాయలు తీసుకున్నట్టు ఆయన తెలియచేయడం జరిగింది. అదే శాలువా కిందకి వెళ్ళిన తర్వాత ఇంకొకటి తీసుకునే పరిస్థితి వచ్చినప్పుడు కింద అంటే కొండ కింద షాపుల్లో కొన్నప్పుడు అదే శాలువాని ఆరు వందల రూపాయలకి అమ్మడం అయితే జరిగింది. అంటే ఇక్కడ దాదాపుగా ఏడు వందల రూపాయలకు పైగా ఒక శాలువా మీద ఒక పెద్ద స్కామ్ అనేది జరుగుతుంది. ఇది గత ఐదేళ్ల నుంచి కూడా కంటిన్యూ అవడంతో ఇందులో భారీగా అవినీతి అక్రమాలు జరిగాయి అని చెప్పి ఆయన ఆరోపించడం జరిగింది. దాని మీద ఆల్రెడీ ఒక విచారణ కమిటీ వేయడం జరిగిందని చెప్పి తెలియచేయడం అయితే జరిగింది. రేపు పద్నాలుగో తారీఖున తిరుమల తిరుపతి బోర్డు కమిటీ మెంబర్ల సమావేశంలో దీని గురించి చర్చించి పూర్తి స్థాయి విచారణ చేసిన తర్వాత ఆధారాలతో సహా బయట పెట్టిన తర్వాత దీంట్లో ఉన్న నిందితులందరికీ కూడా శిక్ష పడే విధంగా చేస్తామని చెప్పి Jaggampeta M L A T T D board member అయిన జ్యోతుల నెహ్రూ కొన్ని తీవ్రమైన విమర్శలు చేయడం జరిగింది. మరి గత ఐదేళ్లు ఎన్నో స్కామ్లు అనేవి తిరుమలలో జరిగాయి, దాంట్లో ఇదొకటి అని చెప్పి ఆయన అయితే తెలియచేయడం అయితే జరిగింది. కొత్తగా శాలువాలు ఏవైతే ఉన్నాయో తిరుమల శ్రీవారి సన్నిధిలో వాడే శాలువాల మీద స్కామ్ జరిగిందని చెప్పి బయటికి తెలియచేయడం అయితే జరిగింది.